మళ్ళీ చె కాంగ్రెస్ పార్టీ ఉన్నంతవరకు వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి మేము ఎందుకో కూడా చెప్తాం పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది పక్కనే ఇచ్చారు ప్రైవేటైజ్ చేశారు ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా అంటే అంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవిత వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్లో అతను నువ్వు ఇప్పుడు వేరే ఆటకిచ్చారు వాళ్ళు వేరే ఎస్టేట్ చేస్తారు అదే జరగబోతుంది ఇది కూడా మీద ప్రభుత్వాలు ఎంత శ్రద్ధ పెట్టాలి అవి పెట్టకపోవడం ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమనాలి అందుకే చెప్తున్నా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు కాంగ్రెస్ పార్టీకి ఇది ఒప్పుకోదు నేను Thank <laughs> இதுதொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் குடியரசுத் தலைவர் திரு ராம்நாத் கோவிந்த் குடியரசுத் தலைவர் திரு ராம்நாத் கோவிந்த் ஆகியோர் இந்த கூட்டத்தில் பங்கேற்றுள்ளனர்